హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారు? తప్పకుండా నాతో కింద కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో ఇలా మార్నింగ్ రొటీన్ అనేది మీతో షేర్ చేసి చాలా రోజులు అయిపోయిందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇప్పుడు టైము మార్నింగ్ ఆరు పావు అయితే అవుతుందండి. లెగిసిన వెంటనే ఇలా బాల్కనీలోకి అయితే వచ్చాను. ఇక్కడ కొబ్బరి చెట్ల నుంచి గాలి అయితే మంచిగా చల్లగా అయితే వస్తూ ఉన్నదండి. ఎండ కూడా అదే విధంగా ఉంది కానీ బట్ మార్నింగ్ కాబట్టి కొంచెం చల్ల చల్లగానే ఉన్నది. ఇంతకు ముందు అయితే మార్నింగ్ లెగిసిన వెంటనే వ్లాగ్ అదంతా కూడా షూట్ చేయాలి అంటే చాలా హడావుడి అయిపోతూ ఉండేది. ఈ మధ్యకాలంలో ఏం చేస్తున్నానంటే తర్వాత రోజుకి కావాల్సిన ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ముందు రోజు నైటే చేసేసుకుని అయితే పడుకుంటున్నానండి. సో that నాకు కొంచెం ఆ హడావుడి లేకుండా మార్నింగే ప్రశాంతంగా పనులు అవన్నీ కూడా తాపీగా అయితే అవుతూ ఉన్నాయన్నమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి అలా కొంతసేపు బాల్కనీలో టైం అదంతా కూడా స్పెండ్ చేశాను. మార్నింగ్ మార్నింగ్ వచ్చే ఎండ అదంతా కూడా చాలా మంచిది కదండి. సో విటమిన్ డి డెఫిషియన్సీతో బాధపడే వాళ్ళకైతే ఇలా మార్నింగ్ ఎండ దగ్గర కొంతసేపు ఉన్నారనుకోండి చాలా మంచిగా అయితే ఉంటుంది. అండ్ ఇంకా తర్వాత ఇంకా బ్రష్ అదంతా కూడా చేసుకుని ఫేస్ వాష్ చేసేసుకున్న తర్వాత ఇంక ఈరోజు దోశ బ్యాటర్ అయితే ఉన్నది. ఆల్రెడీ ముందు రోజు కూడా దోశలు అవన్నీ కూడా వేసుకున్నామండి. సో ఇంక ఈరోజు కూడా కొంచెం దోశ బ్యాటర్ ఉన్నదన్నమాట. ఈరోజు మా పాపకి దోశలు అవన్నీ కూడా వేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ చట్నీ అదంతా కూడా ఏమీ చేయలేదండి. సో ఇవేంటంటే ముందు రోజు నైటే మష్రూమ్స్ అవన్నీ కూడా పీల్ చేసేసి ముక్కల కింద కట్ చేసేసుకుని ఒక డబ్బాలో వాటర్ వేసుకుని కట్ చేసిన మష్రూమ్స్ అవన్నీ కూడా ఇలా పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. మష్రూమ్స్ ఎప్పుడు తెచ్చినా సరే ఎప్పుడు ఇలా కట్ చేసుకుని నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టలేదండి. ఇదే ఫస్ట్ టైము. చెప్పాను కదా కొన్ని కొన్ని ప్రిపరేషన్స్ అవన్నీ కూడా ముందే చేసేసుకుంటున్నానని చెప్పి. మా పాపకి మష్రూమ్స్ కర్రీ అంటే చాలా చాలా ఇష్టమండి. సో ఈ మధ్యకాలంలో చాలా ఇష్టంగా అయితే తింటుంది. నేను చిన్నప్పటి నుంచి నా పెళ్ళైన తర్వాత కూడా ఎప్పుడు మష్రూమ్స్ అవన్నీ కూడా కుక్ చేసిందే లేదు. నాకు తెలిసి ఒక సిక్స్ మంత్స్ నుంచి mushrooms six months four months నుంచో మష్రూమ్స్ అవన్నీ కూడా తెచ్చుకుని అయితే వండుతున్నాను. సో మష్రూమ్స్ అవన్నీ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కలా అయితే చేస్తూ ఉంటారండి. నేనైతే మష్రూమ్స్ ఒకటి నాలుగైదు సార్లు వాష్ చేసేసి పైన స్కిన్ అదంతా కూడా తీసేసి ముక్కలు కట్ చేసేసుకున్న తర్వాత హాట్ వాటర్లో కొంచెం పసుపు వేసి ఒక రెండు నిమిషాలు అయితే బాయిల్ చేస్తూ ఉంటానండి. ఆ తర్వాత స్ట్రైన్ చేసేసిన తర్వాతే ఇంకా కర్రీ కానీ ఫ్రై కానీ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడైతే మొత్తానికి ఈరోజు ఫ్రై అయితే ప్రిపేర్ చేస్తున్నాను.
హ్మ్.
మష్రూమా? కొత్తిమీర వేసావా?
వాటర్ వేసుకుంటే కర్రీలో అవుతుంది, దానికి డ్రైగానే పెడతాను కాబట్టి ఇలా పెడతాను.
చాలు. తీసేసి గరిట.
Mushroom Fry అయితే రెడీ అయిపోయిందండి.
ఉమ్.
రెసిపీ అదంతా కూడా ఏమీ షూట్ చేయలేదు. ఆల్రెడీ మన ఛానల్లో షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. ఎవరికైనా వీడియో లింక్ కావాలంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లోని అలాగే ఎండ్ స్క్రీన్స్లో కూడా ఆ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఒకసారి చెక్అవుట్ చేయండి. హెల్దీ కదా, చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే చాలా క్విక్గా అయిపోయే రెసిపీ అనమాట. ఒకసారి మీ పిల్లలు కూడా నేను చేసిన విధంగా చేసి పెట్టి చూడండి. అండ్ ఇక్కడ పాప స్నానానికి అయితే వెళ్ళిందండి. ఈలోగా తనకి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈరోజు దోశలు అని చెప్పేసి అన్నాను కదండి. ఈ మధ్యకాలంలో దోశలు ఎప్పుడు ప్రిపేర్ చేసినా సెపరేట్గా చట్నీ అదంతా కూడా ఏమీ చేయట్లేదండి. ఎందుకంటే మొన్న సమ్మర్లో మా అక్క తీపి ఆవకాయ ఇంట్లో పెట్టుకుందంట. సో ఆ తీపి ఆవకాయ టేస్ట్ చూడమని చెప్పి వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అయితే నాకు ఒక బాక్స్లో అయితే పెట్టించింది. యా తెచ్చుకున్నప్పటి నుంచి ఇంట్లో ఎప్పుడు నేను దోశలు చేసుకుంటున్నా సరే కంపల్సరీగా తీపి ఆవకాయ నంచుకుని తింటున్నాను అనమాట. నాకు చాలా చాలా ఇష్టం ఆ కాంబినేషన్ అదంతా కూడా. తూర్పుగోదావరి జిల్లా సైడ్ ఉండే వాళ్ళకి ఏంటంటే అట్లు కానీ దిబ్బరొట్లు కానీ ఇలాంటివి ఇంట్లో చేసుకున్న బయట ఉన్నా సరే కొన్ని కొన్ని హోటల్స్లో కూడా పానకం అయితే ఇస్తూ ఉంటారండి. అందులో నంచుకుని అయితే తింటే చాలా బాగుంటుందని చెప్పి. బట్ నాకు ఆ పానకం అవైలబుల్గా లేదు కాబట్టి తీపి ఆవకాయలో నంచుకుని అయితే తింటున్నాను. సో నైన్కని రెడీ చేసేసాను. సో తనైతే రోజు మార్నింగ్ మా హస్బెండే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినిపిస్తూ ఉంటారు. ఆ టైంలో అయితే కొంచెం సేపు ట్యాబ్ అదంతా కూడా చూసుకుంటూ ఉంటుంది. లైక్ సాంగ్స్, ట్రెండింగ్ సాంగ్స్ ఇలాంటివి ఉంటాయి కదండి. అలాంటివన్నీ కూడా మ్యూజిక్ అదంతా కూడా పెట్టుకుని చూసుకుంటూ బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేస్తూ ఉంటుందన్నమాట. సో అప్పుడే ఇస్తూ ఉంటాను. ఆఫ్టర్నూన్ లంచ్ అలాగే నైట్ డిన్నర్ అదంతా కూడా తను తానే తినేస్తూ ఉంటుంది. ఎలాగో స్కూల్లో అవైలబిలిటీ అయితే మేము ఉండం కాబట్టి వాళ్ళకి వాళ్ళే తినాలి. నైట్ కూడా నేనైతే కలిపి ఇచ్చేస్తే తనే తింటూ ఉంటుందండి. సో ఇంక ఇక్కడైతే కర్రీ అదంతా కూడా డిష్ అవుట్ అయితే చేసేసుకుంటున్నాను. సో తనకేంటంటే నేను ఇలాగా కర్రీ డిష్ అవుట్ చేసేసుకున్న తర్వాత కొంచెం కర్రీ ఆ మూకుల్లోనే ఉంచేసుకుంటూ ఉంటానండి. అందులోనే కొంచెం రైస్ అదంతా కూడా వేసేసుకుని ఇంకా నేనైతే మిక్స్ చేసేసి పక్కన పెట్టేస్తూ ఉంటాను అనమాట. అది కొంచెం చల్లారిన తర్వాత తనకి బాక్స్లో అయితే వేసి పెట్టేస్తూ ఉంటాను. ఈ మధ్యన ఏంటంటే తనకి మార్నింగ్ ఇలాగా ఒక రైస్ ఐటెమ్ లైక్ ఇలాగ ఏ కర్రీ చేస్తే ఆ కర్రీ ఐటెము కొంచెం కర్డ్ రైస్ అన్నము కూడా కడ కలిపి అయితే పెడుతూ ఉన్నాను. ఇంతకు ముందు అయితే కర్డ్ రైస్ అయితే పెట్టేదాన్ని కాదండి.
బట్ ఈ మధ్యన ఏంటంటే కర్డ్ రైస్ కూడా పెడుతూ ఉన్నాను. బట్ ఈ రోజు ఏంటంటే తన ఫేవరెట్ కదా మష్రూమ్స్, ఇంకా నా కర్డ్ రైస్ వద్దు మమ్మీ అనేటప్పటికల్లా ఓన్లీ మష్రూమ్సే ఇంకా పెట్టానన్నమాట బాక్స్ అంతా కూడా. తన స్నాక్స్ బాక్స్కి వచ్చేటప్పటికల్లా ఈ మధ్యన డీమార్ట్లో తీసుకున్నానండి ఈ క్రిస్పీ సాల్ట్ బిస్కెట్స్ అనమాట. తను అడిగింది, సరే అని చెప్పి ప్యాకెట్ అదంతా కూడా కట్ చేసి ఒక దాంట్లో కొన్ని బిస్కెట్స్ పెట్టాను. అలాగే ఫ్రూట్ బనానా అయితే పెట్టాను. ఈ బనానా ఏంటంటే ముచ్చుకు అదంతా కూడా పెట్టేటప్పటికల్లా సరిపోలేదండి, అందు గురించి అని చెప్పి ముచ్చుకు కట్ చేసి ఇంకా బాక్స్లో అయితే పెట్టాను. జంక్ ఫుడ్ అనేది అసలు అలౌ చేయట్లేదండి. సో అది నాకు చాలా మంచిది అనిపించింది. చిప్స్ అలాంటివి కూడా చాలా తగ్గిపోయిందనమాట తినడం కూడాని. ఇంక ఇక్కడ అయితే అది బాక్స్ అదంతా కూడా ఇప్పుడు పెట్టేస్తున్నాను. సో కర్రీ అదంతా కూడా మూకుడులో కలిపేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాతే బాక్స్లో అయితే పెడుతూ ఉంటానండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంత కలిపాను కానీ కొంచెం అన్నం అయితే వదిలేసాను అనమాట. ఎందుకంటే తను చూసుకుంటుంది అనమాట, ఎంతవరకు వచ్చింది అన్నం వేస్తే ఎక్కువ వచ్చేసిందా తక్కువ వచ్చేసిందా అని చెప్పేసి అనుకుంటుంది. కొంచెం లెవెల్ పైకి వచ్చింది అనుకోండి తినడం మానేస్తుంది. సో నేను ఇంకా ఏంటంటే కొంచెం ఆ లెవెల్ చూసుకుని నేను రైస్ అదంతా కూడా పెడుతూ ఉంటాను. సో మొత్తానికి ఇంకా ఈరోజు పని అదంతా కూడా హడావడి లేకుండా చాలా ప్రశాంతంగా అయితే చేసుకుంటూ ఉన్నానండి. సో ఇంకా స్నాక్స్ బాక్సు, లంచ్ బాక్సు, ఇంకా నాప్కిన్, ఇంకా స్పూన్ అవన్నీ కూడా ఇంకా పెట్టేశాను. సో ఈరోజు ఇంకా టైం అయితే ఎయిట్ కూడా అవ్వలేదండి. సో ఇంక ఇక్కడ అయితే వాటరింగ్ అదంతా కూడా చేసేసుకుంటున్నాను. మామూలుగా నైన్కి స్కూల్కి వెళ్ళిన తర్వాత మొక్కలు అన్నిటికీ కూడా వాటరింగ్ పని అదంతా కూడా చేసుకుంటూ ఉంటాను. బట్ ఈరోజు ఇంకా టైం అదంతా కూడా ఉంది కదా అని చెప్పి ఈ పని అదంతా కూడా చేసుకుంటున్నాను. నేను ఇలా వాటరింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటే ఇంకా మా నయనక అయితే వచ్చేసి నేను కూడా చేస్తాను నేను కూడా చేస్తాను అని చెప్పేసి అంటూ ఉన్నది. సో ఇంకా సర్లే అని చెప్పేసి ఇంకా నేను కూడా ఇంకా తనకైతే ఇచ్చానండి. సో ఇంకా ట్యాబ్ అన్నా సరే వదిలి ఇంకా ఇక్కడికి అయితే వస్తుంది కదా అని చెప్పి. మెయిన్ ఏంటంటే వాటరింగ్ చేయడానికి అంత ఇంట్రెస్ట్ కాదు, కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ నేను స్ప్రే చేస్తున్నాను అనమాట. నార్మల్ ఫ్రెష్ వాటర్తోనే మొక్కలకి ఇలాగా లీవ్స్ మీద దుమ్ములా ఉంటుంది కదండి, ఆ దుమ్ము అదంతా కూడా పోవడం గురించి అని చెప్పి ఇలా స్ప్రే అదంతా కూడా చేస్తున్నాను. ఈ స్ప్రే కొట్టడం ఇంట్రెస్ట్ అనమాట. సో అందు గురించి అని చెప్పి వచ్చేసి నా దగ్గర నుంచి ఆ స్ప్రే బాటిల్ కావాలని చెప్పేసి అడుగుతూ ఉన్నది. సరే ఇంకా టైం ఉంది కదా అని చెప్పేసి ఇంకా నేనైతే ఇచ్చాను అనమాట. బయట ఈ మొక్కలు అవన్నీ కూడా పెట్టాను. ఇలా బయట పెట్టేటప్పటికల్లా కొంచెం ఆకుల మీద దుమ్మదంతా కూడా పడుతూ ఉంటుంది కదండి, కొంచెం అలా తడిపేటప్పటికల్లా కొంచెం ఆకులు అవన్నీ కూడా ఫ్రెష్గా అయితే ఉంటాయి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ప్లాంట్స్ అవన్నీ కూడా మంచిగానే గ్రో అవుతూ ఉన్నాయండి. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ ప్లాంట్ పైన చూస్తున్నారు కదా, ఇలాగా డాట్స్ డాట్స్లా అయితే వచ్చేసి ఉన్నాయి. ప్రతి లీఫ్ కూడా అలా డాట్స్ అయితే ఉన్నాయండి. మరి ఎందుకు వచ్చినాయో నాకైతే తెలీదు.
ఫ్రెష్గా వస్తున్న ఆకుల మీద అయితే ఏమీ లేవు, కానీ పాత ఆకుల మీద అయితే ప్రతి ఆకు మీద ఆ డాట్స్ ఉన్నాయి. మీకు తెలిస్తే ఎందుకు అలా వచ్చినాయో, ఏం చేస్తే ఆ డాట్స్ అవన్నీ కూడా పోతాయో నాతో కింద కమెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. ఆ టిప్ అనేది ఫాలో అవుతూ ఉంటాను. నాకు మొక్కల గురించి పెద్దగా ఐడియా లేదండి, బట్ నాకు పెంచడం అయితే చాలా చాలా ఇష్టం. ఇప్పుడు వర్షాకాలం కదా, మొక్కలు చాలా బాగా పెరుగుతున్నాయి.
సో ఇప్పుడు టైం అయితే ఎయిట్ ట్వంటీ అయితే అవుతుందండి. సో నైన్కా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. సో ఇంకా ఇంకా మా వారు వచ్చిన తర్వాత నేను కొంచెం కాఫీ అదంతా కూడా మా వారికి నాకు ఇంకా ప్రిపేర్ చేసుకుని ఇంకా బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా తినేయాలన్నమాట. సో బ్రేక్ఫాస్ట్ అయితే దోశ. ఈరోజు చట్నీ అదంతా కూడా ఏమీ చేయలేదండి. ఇంట్లో తీపావకాయ పచ్చడి అయితే ఉన్నది. నాకు దోశ విత్ తీపావకాయ పచ్చడి అంటే చాలా చాలా ఇష్టము. సో మీలో ఎంతమందికి కాంబినేషన్ ఇష్టమో కూడా నాతో కింద కమెంట్స్లో అయితే షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈరోజు పెద్దగా మార్నింగ్ నుంచి హడావుడిగా అయితే ఏమీ పనులు అవన్నీ కూడా చేసుకోలేదండి, రిలాక్స్డ్గా అయితే చేసుకున్నాను. ఒక్కొక్కసారి అయితే అసలు ఎంత హడావుడి ఉంటుందో నైన్కా స్కూల్కి వెళ్ళేంత వరకుని కొంచెం బిజీగానే రోజు ఉంటుందన్నమాట. ఈ రోజు అయితే కొంచెం ఫ్రీగానే టైం అదంతా కూడా దొరికింది. సో ఇంకా అందు గురించి అని చెప్పి తను స్కూల్కి వెళ్ళక ముందే ఇంకా మొక్కలకి వాటరింగ్ అదంతా కూడా చేయడం అదంతా కూడా జరిగిందనమాట. లేదు అంటే తను స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మార్నింగ్ టెన్ టెన్ థర్టీ లేదంటే నైన్ థర్టీ ఆ టైంకి అయితే వాటరింగ్ అదంతా కూడా చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు కొంచెం టైం దొరికింది కాబట్టి ఇంకా నైన్కా ఇంట్లో ఉండగానే నేను మొక్కలకి అన్నిటికీ కూడా నీళ్ళు అదంతా కూడా పోసేసాను అనమాట. సో ఇంటి ఫ్రంట్ని పెట్టాను కాబట్టి మొక్కలు అవన్నీ కూడా అది ఎండ కొంచెం అయితే తగులుతూ ఉన్నదండి. బట్ డైరెక్ట్ సన్లైట్ అయితే లేదనమాట. బాల్కనీలో పెడితే డైరెక్ట్ సన్లైట్ అయితే మార్నింగ్ అదంతా కూడా వస్తూ ఉంటుంది. బట్ ఏంటంటే తులసి మొక్కలు అవన్నీ కూడా బాగా ఎదిగిపోయినాయి కదా. బాల్కనీ ఏంటంటే స్పేస్ కొంచెం తక్కువ స్పేస్ అయితే ఉంటుంది. అక్కడ పెడితే బాల్కనీ అంతా కూడా కవర్ అయిపోయినట్టు ఉంటుందేమో అని చెప్పేసి ప్రస్తుతానికి అయితే నేను ఇంకా ఫ్రంట్లోనే ఇంకా ఉంచేసాను అనమాట. సో చూడాలి, ఇంకా కొన్ని పాట్స్ ఏమైనా తీసుకొచ్చి ఏమైనా సరే ఇప్పుడు వర్షాలు పడే టైం కదా, వేరే కొత్త మొక్కలు ఏమైనా సరే తెద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో ఇంకా మొన్నేమో మార్కెట్లో పుదీనా అదంతా కూడా తీసుకుంటే పుదీనా లీవ్స్ అవన్నీ కూడా కట్ చేసి ఓన్లీ స్టెమ్స్ ఉంటాయి కదా, ఆ స్టెమ్స్ రూట్స్ రావడం గురించి అని చెప్పి గ్లాస్లో అయితే వాటర్లో వేసి పెట్టాను అనమాట. సో అవి వచ్చిన తర్వాత అవి కూడా నేను ఒక కుండీలో అయితే గ్రో చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. సో అది సో ఇంకా మిగతా ఇంట్లో క్లీనింగ్ వర్క్స్ అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా చేసుకోవాలి. సో నేను లెగిసేటప్పటికి బాగా ఎండదంతా కూడా వచ్చేస్తుందండి. నేను ఈరోజు సిక్స్ ఫిఫ్టీన్కి అయితే లెగిసాను. ఎంత విపరీతంగా ఎండదంతా కూడా వస్తుందో. బట్ మార్నింగ్ మార్నింగ్ అయితే గాలి భలే చల్లగా అయితే ఉన్నది, చాలా ఎక్కువ గాలి అయితే వస్తూ ఉన్నది. ఒక పక్కన ఎండ కూడా బాగానే ఉన్నదన్నమాట. సో మార్నింగ్ మార్నింగే ఎండ వచ్చినా సరే అంత వేడిగా అయితే ఉండదు కదా, మంచిగా అయితే అనిపించింది అనమాట. సో అది ఇంక మా వారు వచ్చే లోపల నేను కొంచెం ఇల్లు అదంతా కూడా క్లీన్ చేసేసుకుంటే మంచిగా అయితే ఉంటుంది. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇంకా కాఫీ ప్రిపేర్ చేసి బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా చేసేయాలి. సో ఇంకా అదనమాట. సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేద్దామని చెప్పేసి ఇంకా అనుకుంటున్నానండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా వ్యూ చేస్తున్నారా అయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఈరోజు నేను చేసిన మష్రూమ్ కర్రీ అదంతా కూడా నేను రెసిపీ అదంతా కూడా చూపించలేదండి. ఆ వీడియో అదంతా కూడా ఆల్రెడీ నేను మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేసేసానండి. వీలైతే ఆ వీడియో లింక్ అదంతా కూడా కింద డిస్క్రిప్షన్ బాక్స్లోని అలాగే ఎండ్ స్క్రీన్స్లోని ఐ కార్డ్స్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. మష్రూమ్ కర్రీ అనేది చాలా చాలా బాగుంటుంది. సో అదనమాట. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you in next video friends. Bye friends.